హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవాళ ఒక వీడియో ఏంటంటే, సో నార్మల్గా నా సబ్స్క్రైబర్ ఒకరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సో అన్న చికెన్లో ఎలా మనము ఇంజెక్షన్ వేసి దాన్ని గ్రోత్ పెంచుతారో, సో లావుగా అవ్వడానికి ఎలా చేస్తారు, సో ఆ విధంగా మటన్లో ఏమన్నా ఇంజెక్షన్ పెడతారా, ఇంజెక్షన్ అనేది ఇస్తారా, ఇంకా త్వరగా మీట్ వెయిట్ అనేది పెరగడానికి ఏమన్నా ఇంజెక్షన్ వేస్తారా అనేది ఒక సబ్స్క్రైబర్ నన్ను క్వశ్చన్ అడిగాడు. ఎందుకంటే తను ఒక షాప్కి వెళ్ళాడంట. సో వెళ్ళి అక్కడికి వచ్చి మీట్ కొన్నప్పుడు కొద్దిగా ఏదో ఒక ట్యాబ్లెట్ స్మెల్ అనేది తనకి వచ్చిందంట, ట్యాబ్లెట్ లా స్మెల్. సో ఇంజెక్షన్ వేసినట్టు ఏదైనా డౌట్ ఉందా అని నన్ను అడిగాడు ఆ క్వశ్చన్. యాక్చువల్గా చూసారంటే మటన్ మీట్లో కానీ, సో పొటేలు కానీ మేకలు కానీ ఎలాంటి ఇంజెక్షన్ వేయరు. సో ఎందుకంటే because ఎలాంటి ఇంజెక్షన్ అనేది ఇంజెక్ట్ చేయరు అన్నమాట, ఇంజెక్షన్ అనేది వేయరు. Because అది ఎందుకంటే ఇప్పుడు సిటీస్లో మనకి ఇప్పుడు మటన్ పొటేలు కావాలంటే ఎక్కడ నుంచి దొరుకుతుంది? సిటీస్లో విలేజ్ నుంచే ట్రావెల్ అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక సండేకి పెద్ద మార్కెట్ కాబట్టి మటన్ కావాలంటే ఏం చేస్తారు, సాటర్డేనో ఫ్రైడేనో ట్రావెల్ అవుతుంది. విలేజ్లో ఎలా చేస్తారు అన్నమాట పొటేల్ని? ఒక గొర్రెల కాపరి ఏం చేస్తారంటే మార్నింగ్ వెళ్ళి తీసుకెళ్ళి, సో అడవుల దగ్గరనో కొండల మీదనో తీసుకెళ్ళి దానికి అవి కావాల్సిన ఆకులు అన్నీ తింటాయి, వెళ్ళి ఈవినింగ్ వెళ్ళిపోతాయి. సో బిఫోర్ సాటర్డే ఒక రోజు అవి ట్రావెల్ చేసి వెళ్ళి అక్కడికి వెళ్ళి మార్కెట్లోకి వస్తుంది. ఎక్కడా అలాంటి స్పేస్ అనేది లేదు తనకి. సో ఇలా ఇంజెక్షన్ వేయడం అలాంటివన్నీ ఏమి ఉండవు. మేబీ అవి నుంచి ఒక అపోహ మాత్రమే. మీరు ఇంజెక్షన్ స్మెల్ వచ్చింది, ట్యాబ్లెట్ స్మెల్ వచ్చింది అంటున్నారు కాబట్టి మేబీ అది వచ్చి ఒక హెల్తీ మీట్ ఉండకపోవచ్చు, స్టోరేజ్ మటన్ ఉండొచ్చు. Because అది ముందు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ ఉండొచ్చు, ఒక 2 అవర్స్ బయట పెట్టి ఒక లైట్ స్మెల్ వచ్చి ఉండొచ్చు. అందువల్ల నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, కేర్ఫుల్గా మీరు తీసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు వెళ్ళండి అంటున్నాను. దీనివల్లే వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఎలాంటి మటన్ కోస్తున్నారు, హెల్తీనా, పొటేలా, గొర్రెనా, మేకనా చెక్ చేసి మీరు టెస్టికల్స్ ఉన్నాయా అన్నీ చెక్ చేయండి. చెక్ చేసి మీరు తీసుకోండి ఫ్రెండ్స్. Because ఇలాంటివి ఉంటాయి. ఇది చెప్పిన ఇది మనకు తెలిసినవి తెలియనివి ఎన్నో జరుగుతుంటాయి. తీసుకెళ్ళిపోతారు, ఏం లేదు ఓకే జస్ట్ అనేసి అలాంటివి ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల be careful, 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 careful friends. So ఇలాంటి వీడియోస్ మళ్ళీ మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా నీకు డౌట్ ఉన్నా, మీకు ఇంకేమైనా వీటి గురించి ఏమైనా చెప్పాలనుకున్నా సో నన్ను మీరు కామెంట్స్లో పెట్టండి, డెఫినెట్లీ నేను రిప్లై చేస్తాను. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్లనే ఇలాంటివి క్రియేటర్స్కి కొన్ని వీడియోస్ అనేది వాళ్ళకి తెలుసుకుంటారు. సో అందువల్ల నా ఛానల్ కంటిన్యూస్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.